ప్రియ స్నేహితులారా, రెండు విషయాలు మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేస్తాయి. ఏమీ లేనప్పుడు మీరు పాటించే సహనం, అన్నీ ఉన్నప్పుడు మీరు ప్రదర్శించే సంయమనం. వంద బిందెలతో నీరు పోసినంత మాత్రాన, నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయదు కదా. మనం కోరుకున్నట్లే ఏ పనులు క్షణాల్లో జరిగిపోవు. దేనికైనా సమయం రావాలా, సహనం కావాలా. ఓ శిల్పి బండరాయి అందమైనటువంటి శిల్పంగా మలచడానికి సమయం కావాలి. ఓ తల్లి అందమైనటువంటి బిడ్డకు జన్మనివ్వడానికి, ఓ గొంగలి పురుగు అందమైన సీతాకోక చిలుకగా రూపాంతరం చెందడానికి సహనం కావాలి, సమయం రావాలి. సామెతలు పదహారు ముప్పై రెండవ వచనం. ఓర్పు గలవాడు వీరుని కంటే ఘనుడు, నగరమును జయించుట కంటే తనను తాను జయించుట లెస్స. కనుక స్నేహితులారా, ఓర్పు సుగుణాన్ని అలవర్చుకుందాం.